Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం 94వ అధ్యాయం 19వ వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ కీర్తనాకారుడు తన అంతరంగంలో విచారములు ఉన్నాయని ఎంతో బాధపడుతూ చెప్తున్నాడు. మరి ఆ విచారములు హెచ్చుగా ఉన్నప్పుడు ప్రభు యొక్క ఆదరణ, నిజంగా ఆయన ఇచ్చే ఓదార్పు, ఆదరణ నేను పొందుకున్నాను అని కూడా ఎంతో సంతోషంతో కీర్తనాకారుడు చెప్తున్నాడు. మరి సహోదరి, వింటున్న సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి అని దేవుడు అడుగుతున్నాడు. ఒకవేళ నీవు ఈరోజు ఏదైనా విచారంలో ఉన్నావేమో, ఏ విచారం నిన్ను బహుగా కృంగదీస్తుంది? అసలు దేనిని బట్టి నీవు ఎక్కువగా దుఃఖపడుతూ ఉన్నావు? నీ అంతరంగం ఎందుకు కలవరపడుతూ ఉంది? నీ హృదయంలో ఏ వేదన నీకు నిద్ర పట్టకుండా చేస్తుంది? నిన్ను ఎందుకు విచారములు నిన్ను చుట్టుముడుతున్నాయి? ఆలోచించి ఒకసారి. మన అంతరంగంలో విచారములు హెచ్చించినప్పుడు నీకు కూడా ప్రభు యొక్క ఆదరణ, ఆయన ఇచ్చే గొప్ప ఆదరణ నీకు మేలవుతుంది. ఈ విషయం నువ్వు గమనించాలి. కీర్తనాకారుడు వలె నీవు కూడా భరోసాతో చెప్పగలగాలి, నా అంతరంగంలో విచారములు హెచ్చుగా ఉన్నాయి, అయినా ప్రభు కృప నన్ను ఆవరిస్తోంది, ప్రభుకి ఆదరణ నాకు తోడుగా ఉంది, ఆయన నన్ను ఆదరిస్తున్నాడని కీర్తనాకారుడు వలె నీవు కూడా చెప్పగలగాలి. మరి భయపడకు, నీవు ఏ స్థితిలో ఉన్నా సరే నిన్ను ప్రభు చేయి విడువడని గమనించు. నీ విచారంలో కొట్టివేసి నీకు నోటి నిండా నవ్వివ్వడానికి ప్రభు సమర్థుడు. ఆయన ఆ పని త్వరలో చేయబోతున్నాడు. నీ ప్రార్థనకి ప్రతిఫలం త్వరలో రాబోతోంది. నీకున్న సమస్యలన్నిటి నుంచి ప్రభు అతి త్వరలో విడుదల ఇవ్వబోతున్నాడు. నీ అంతరంగమందు ఏ విచారంలో అయితే ఉన్నాయో ఆ విచారంలన్నీ ప్రభు కొట్టివేయబోతున్నాడు. నీవు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. నిజంగా నమ్మకం ఉంచితేనేగా ఏదైనా జరిగేది. అందుకేగా ప్రభు కూడా అనేక సార్లు ఆదిమ సంఘంలో నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక అని వాళ్ళు ఆ నమ్మకత్వాన్ని బట్టి స్వస్థత పొందుకున్నట్టుగా మనం చూస్తాం కదా. ఈరోజు నీ పరిస్థితి కూడా అంతే. నీ అంతరంగంలో ఏ విచారం నీకు ఉన్నా సరే, నిన్ను ఏ విచారంలో ఇబ్బంది పెట్టినా సరే, ఏ విచారంలో నీవు మునిగిపోయి ఉన్నా సరే ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ఆయన మాట సెలవిస్తే చాలు, నీకున్న సమస్యలన్నీ మాయమైపోతాయి. నిజమే, మనకైతే, నీకైతే, నాకైతే పెద్ద గడ్డు సమస్య అనిపిస్తుంది. కొండవలే మన సమస్య మన ముందు ఉంటుంది. కానీ ప్రభు అయితే అంటున్నాడు కదా, రెప్పపాటున కార్యం చేస్తాను, ఇది నాకు అల్పమే అంటున్నాడు. కాబట్టి ప్రభు చెప్పిన ఆ మాటను బట్టి ఈరోజు నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు నీకు నెమ్మది ఇవ్వగలిగింది, నీకు సమాధానం ఇవ్వగలిగింది, నీ సమస్యకి పరిష్కారం ఇవ్వగలిగింది, నీ విచారమును కొట్టివేయగలిగింది, నీ హృదయ స్థితిని మెరుగుపరచగలిగింది, అన్నీ కూడా నీకు సహాయం చేసి నిన్ను నిలబెట్టగలిగింది ఆయన మాత్రమే. కాబట్టి ఆయన వైపు చూడు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తే ఖచ్చితంగా నీకు ప్రభు విజయం ఇస్తాడు. ఆ విధంగా నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ఆయన గొప్ప ఆదరణ కంటే ఇంకెవరి ఆదరణ కావాలి నీకు? మనుషులు ఇచ్చే ఆదరణ నీకు ఎంత మాత్రం ఉపయోగపడదు. ఆయనే నీ జీవితంలో ఆదరణ ఇచ్చి నెమ్మదిచ్చి నడిపిస్తాడు. కాబట్టి ప్రభు మీద ఆధారపడు. ఆయన తప్పకుండా పరిస్థితులన్నీ మారుస్తాడు. తుఫాను వంటి పరిస్థితుల్లో నీకున్న ఏకైక సహాయం నీ ప్రభు అని గమనించి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ఆమేన్.